హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈరోజు వీడియోలో మన ఫేస్ అనేది మంచి షైనింగ్‌గా, బ్రైట్‌నెస్‌గా ఉండడానికి ఒక మంచి యూస్‌ఫుల్ టిప్ అయితే మీకు చూపిస్తాను. ఇది మన ఫేస్ మీద చాలా ఎఫెక్టివ్‌గా పనిచేస్తుంది. చాలా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. చూసిన తర్వాత వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి. ఇంట్లో ఉన్న వాటితోనే మన ఫేస్ ప్యాక్‌ని రెడీ చేసుకోవచ్చండి. మన ఫేస్ చాలా బ్రైట్‌నెస్‌గా, ఈజీ అందంగా కనిపిస్తుంది. ఎక్కువ ఎక్కువ పార్లర్‌కి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకునే పని లేకుండా ఇంట్లోనే వారానికి 2 సార్లు ఇలా చేసామంటే మన ఫేస్ అనేది మంచి షైనింగ్ వస్తుంది. ఇలా మీరు వారానికి 2 సార్లు చేశారంటే చాలండి, మీకే తెలుస్తుంది. ఒక టమాటోని తీసుకొని టమాటోని బాగా మిక్సీ పట్టేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టిన తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ టమాటా గుజ్జులో ఈ టమాటా గుజ్జు అనేది మన ఫేస్ మీద ముడతలు కానీ అలాగే ఫేస్ గ్లో రావడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లో ఒక స్పూన్ పంచదార యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పంచదార అనేది ఫేస్ మీద చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేసుకొని ఇంట్లో హనీ ఉంటుంది కదా, హనీని కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ హనీ అలాగే టీ పొడి, పంచదార, టమాటా ఇవన్నీ కూడా మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేసి స్కిన్ అనేది మంచిగా మెరిసిపోయేలా కనబడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది అయితే చెప్పండి. చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే మనం ఫేస్ ప్యాక్ని రెడీ చేసుకొని చక్కగా వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా మొత్తం అంతా మిక్స్ చేసి చేసుకున్న తర్వాత మనం ఫేస్కి రాసుకున్నాం అనుకోండి, వాష్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను, చూసేయండి. చాలా బాగా ఎఫెక్టివ్గా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇలా మసాజ్ చేస్తూ చక్కగా ఫేస్కి అప్లై చేసేయాలి. అందరూ తెలియక చాలామంది పార్లర్లోకి వెళ్ళి ఎక్కువగా క్లీనప్లు అలాగే ఫేషియల్ చేసుకుంటూ ఉంటారండి. అలా లేకుండా చక్కగా మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకున్న ప్యాక్ని ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు పార్లర్కి వెళ్ళి. అలా పని లేకుండా చక్కగా నీట్గా ఇంట్లోనే ఈ విధంగా ఫేస్ ప్యాక్ని రెడీ చేసుకొని వారానికి 2 సార్లు ఇలా మనం వాడామంటే రిజల్ట్ అనేది చాలా బాగా కనబడుతుంది. చాలా గ్రోత్ ఉంటదన్నమాట. ఇలా రోజు మీరు ఇంట్లో ఒకసారైనా ట్రై చేశారంటే చాలా మన ఫేస్ అనేది చాలా క్లీన్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఫేస్ మీద మనం చక్కగా కేర్ తీసుకున్నామంటే మనం ఎక్కడికి వెళ్ళే పని లేదండి. చక్కగా ఇలా చేసుకున్న ఈ ప్యాక్ని చక్కగా ఇంట్లోనే ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మనకి చక్కగా బ్రైట్నెస్గా చాలా బాగా కనబడుతుంది. రిజల్ట్ అనేది మీకు సూపర్గా కనబడుతుంది. ఒకసారి మీరే ట్రై చేసి ఒక 1 వీక్ చేయాలన్నమాట. 1 వీక్ వారానికి 2 సార్లు అయినా రోజు 1 వీక్ అయినా సరే ఇలా రెడీ చేశారంటే ఫేస్లో ఈ ఫేస్ ప్యాక్ మన ఫేస్ ఎలా ఉందనేది అయితే మీకు కూడా అర్థమైపోతుంది అనమాట. చాలా మంచిగా పనిచేస్తుంది ఈ ప్యాక్ అనేది. ఇందులో ఈ మనం వేసిన ఈ ఇంటిగ్రామ్స్ అన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేయే కదా. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా చేసేసుకొని చక్కగా ఫేస్కి పట్టించారంటే ఫేస్ అనమాట ఇలా మొత్తం అంతా కూడా పట్టేసిన తర్వాత ఒక 20 మినిట్స్ ఆరిపోయినంత వరకు ఇలా ఉంచేసుకోవాలన్నమాట. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అంతా ఎండిపోయిన తర్వాత చూడండి, ఇలా ఎండిపోయిన తర్వాత దీన్ని ఒకసారి మళ్ళీ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఎండిన తర్వాత క్లీన్ చేసుకున్నారనుకోండి, ఫేస్ అనేది చాలా వాష్ చేసి ఇలా క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత బ్రైట్నెస్గా కనబడుతుందో ఫేస్, చాలా బాగుంటుంది అనమాట. మంచి షైనింగ్గా కూడా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఉన్న మన పంచదార కానీ కాఫీ పౌడర్ మన ఫేస్ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేసి ఫేస్ అనేది చాలా నీట్గా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి ఒక స్పూను రైస్ ఫ్లోర్ని తీసుకున్నాను అనమాట. బియ్యం పిండి ఉంటుంది కదా, ఒక స్పూన్ బియ్యం పిండిని తీసుకోవాలి. ఇదేంటంటే మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ సమ్మర్లో చాలామంది ఎండలకి ఎక్కువగా బయటికి వెళ్ళి వస్తూ ఉంటాం కదా. అలా వచ్చినప్పుడు ఫేస్ మీద దద్దులు కానీ అలా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం చక్కగా వెంటనే ఇలా ప్యాక్ని రెడీ చేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా కూల్గా ఉంటుంది. ఫేస్ పిగ్మెంటేషన్ అలాగే బ్రైట్నెస్ ఇవ్వడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఈ బియ్యం పిండిలో పచ్చిపాలు ఉంటాయి కదా, ఈ పచ్చిపాలని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మన ఫేస్కి చాలా బాగా కనబడుతుందండి. ఇది కూడా వారానికి 2 సార్లు మీరు బాగా ఇంట్లోనే రెడీ చేసి మనం ఫేస్కి వేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది ఈ సమ్మర్లో ఇలా చేసామంటే మన ఫేస్ అనేది చాలా కూల్గా ఉంటుంది, చాలా బ్రైట్గా ఉంటుంది. మన స్కిన్ అనేది చాలా బాగా మెరుస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇలా కొంచెం పాలు కలుపుకుంటూ మనకి ఎంతైతే అవసరమో అంత వేసేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది మన స్కిన్కి ఎంత కూల్గా ఉంటుంది అంటే అంత కూల్గా ఉంటుందండి. ఇలా మొత్తం ఇలా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఫేస్ చూడండి ఎలా వచ్చిందో. బియ్యపిండి అలాగే పాలు, పచ్చి పాలు ఉంటే సరిపోతుందండి. ఈ పచ్చి పాలతోనే చక్కగా ఇలా మొత్తం అంతా మిక్స్ చేసి ఇప్పుడు ఫేస్ మీద మొత్తం అంతా కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఫేస్కి ఎండకి వెళ్ళి వచ్చిన తర్వాత వెమ్మటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం కూడా పోయి ఫేస్ అనేది మంచి లుక్గా కనబడుతుంది, మంచి బ్రైట్నెస్గా ఉంటుంది అనమాట. ఇది చాలామంది మనము ఈ ఎండాకాలంలో వచ్చే ప్రాబ్లం అయితే ఇదేనండి. ఎక్కువగా ఎండకు వెళ్ళి వచ్చిన తర్వాత మనకి ఎర్రగా ఉన్న వాళ్ళు ఎక్కువగా బయటికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎండ పడక స్కిన్ మీద ర్యాషెస్ లాగా వస్తూ ఉంటాయి, దద్దులు అలా. అలా వచ్చిన వాళ్ళు చక్కగా ఎమ్మటి ఇలా ప్యాక్ రెడీ చేసుకొని చక్కగా ఇలా ఫేస్కి అప్లై చేసుకున్నారంటే ఫేస్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా రోజు మీరు రోజుకు వారానికి 2 సార్లు అయినా సరే మనం ఇలా ఫేస్ మీద కేరింగ్ తీసుకున్నామంటే ఫేస్ అనేది చాలా లుక్గా ఉంటుంది, చాలా బ్రైట్నెట్గా ఉంటుంది. ఫేస్ మీద కానీ హ్యాండ్స్ మీద నెక్ మీద మొత్తం అంతా కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఫేస్ అనేది చాలా కూల్గా ఉంటుంది, మంచి పిగ్మెంటేషన్ కూడా పోతుంది అనమాట. ఫేస్ ముడతలు ఉన్నా కూడా పోతుంది, మంచి గ్లోగా కనబడుతుంది. ఇలా మీరు కూడా వారానికి 2 సార్లు ఇలా ట్రై చేశారంటే ఫేస్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారా, ఇలా మొత్తం అంతా కూడా ఫేస్కి ఇలా మసాజ్ చేస్తూ రాయాలన్నమాట. వాష్ చేసేటప్పుడు కూడా మసాజ్ చేస్తూ వాష్ చేశారంటే ఫేస్ అనేది చాలా మంచి గ్లోనెస్ అయితే వస్తుంది. ఇలా ఫేస్ మీద చిన్న చిన్న అప్పుడప్పుడు ఇలా మంచి కేరింగ్ తీసుకోవడం వల్ల ఫేస్ అనేది చాలా అందంగా కనబడుతుంది అనమాట. ఇప్పుడు వాష్ చేసి చూపిస్తా చూసేయండి. ఇలా వాష్ చేసిన తర్వాత చూడండి ఫేస్ ఎలా ఉందో. ఇలా మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత బ్రైట్నెట్గా వచ్చిందో. మనకి ఈ ఎండ ఈ సమ్మర్లో ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ట్రై చేసేయండి. చూసారా ఫేస్ ఎంత చక్కగా వచ్చిందో. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూసారా, ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.